నాచారం ఇండస్ట్రీలో శ్రీరామ్ ఫైనాన్స్ ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంప్తో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ క్యాంపులో శ్రీరామ్ ఫైనాన్స్ ఉద్యోగస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. స్థానిక కార్మికులు, ప్రజల ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. వారికి మెడిసిన్ కూడా శ్రీరామ్ ఫైనాన్స్ వారు అందించారు. ప్రతి ఏటా తాము ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని Shriram finance deputy general manager Sudarshan Babu, regional manager Vinod Kumar ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
ఆనంద్ 5.
తాండి జ్యూస్ తాండి ముందు. ఏం పేరు మీ పేరు?
కోరుకుంటూ thank you, thank you very much.
Thank you sir. మీ యొక్క మాటలు విన్న తర్వాత కస్టమర్లకి, అదేవిధంగా మన యొక్క శ్రీరామ్ స్టాఫ్.
శ్రీరామ్ ఫైనాన్స్ లిమిటెడ్ ఈరోజు ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంపు, మేము ఎంప్లాయీస్ అందరము మరియు మాతో పాటు కొంతమంది కస్టమర్లు అందరం కలిసి ఒక 100కు పైగా, దగ్గర దగ్గర 120 మంది బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఇక్కడ విచ్చేసిన కస్టమర్లకు మరియు మా తోటి మిత్రులు and lorry owner association presidents and lorry owners, drivers అందరికి కూడా ఇక్కడ మెడికల్ చెకప్ క్యాంప్ కూడా ఏర్పాటు చేశాము. మెడికల్ చెకప్ క్యాంప్లో బ్లడ్ చెకప్, తర్వాత heart checkup, eye checkup and dental checkup, ఇవన్నీ కూడా ఇక్కడ కార్యక్రమాలు వినియోగించాము. అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో చాలా ఉత్సాహంగా పాల్గొని అందరూ కూడా చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు శ్రీరామ్ ఫైనాన్స్ లిమిటెడ్ గురించి ఇంతకుముందే మనం మాట్లాడుకున్నాము. 52 సంవత్సరాలు దగ్గర దగ్గర సంస్థ స్థాపించి 52 సంవత్సరాలు, 52 సంవత్సరాలలో ఈరోజు కంపెనీ ఆల్ ఓవర్ ఇండియాలో 3400 పైచిలుకు బ్రాంచెస్తోని 80,000 మంది ఎంప్లాయీసు, దగ్గర దగ్గరగా కోటి మంది కస్టమర్లు కలిగి ఉన్న నాన్ బ్యాంకింగ్ రిటైల్ ఫైనాన్స్ ఇండియాలోనే అగ్రగామిగా ఈ శ్రీరామ్ ఫైనాన్స్ సంస్థ ముందుకు దూసుకెళ్తుంది. కంపెనీ యొక్క 2,81,000 కోట్ల అసెట్స్ అండర్ మేనేజ్మెంట్తోని ఈరోజు అగ్రగామి సంస్థగా నిలబడింది.
మేము మా యొక్క సేవలు, కార్యక్రమాలు ఇంకా ఇక్కడి నుంచి ఇంకా ఉధృతంగా పెంచుకుంటూ పోతూ ఈ ఫైనాన్స్ రంగంలో శ్రీరామ్ ఫైనాన్స్ యొక్క ఒక వెహికల్, శ్రీరామ్ ఫైనాన్స్లో ఒక వెహికల్ ఫైనాన్సే కాకుండా అన్ని రకాల ఫైనాన్స్, అంటే one stop solution for all the financial needs అనే ఒక కాన్సెప్ట్తోని ఈరోజు ఒక ట్రక్ ఆపరేటర్కి ట్రక్ ఫైనాన్స్, దాని తర్వాత టైర్ లోన్ ఫైనాన్స్, టైర్ అవసరం ఉంటే టైర్ లోన్ ఫైనాన్స్, తర్వాత ఫ్యూయల్ అవసరానికి ఫ్యూయల్ లోన్ ఫైనాన్స్, తర్వాత వెహికల్ రిపేర్ అయితే రిపేర్ లోన్. ఇవే కాకుండా కస్టమర్కి పర్సనల్ లోన్ అవసరం ఉంటే పర్సనల్ లోన్స్, వీటితో పాటు గోల్డ్ లోన్స్, బిజినెస్ లోన్స్, ఈ రకంగా ఎన్నో రకాల ఫైనాన్సులు మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇవి కాకుండా ఈ మధ్యకాలంలో కొత్తగా మేము గ్రీన్ ఫైనాన్స్ అని చెప్పేసి ఒక EV vehicles and solar panels ఈ ఫండింగ్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మా కస్టమర్లకు, మా దగ్గర ఉన్న దగ్గర దగ్గర 95 లక్షల నుంచి కోటి మంది కస్టమర్లు కలిగి ఉన్న మా కస్టమర్లకు మరియు ఎంతోమంది కొత్త కొత్త కస్టమర్లకు అందరికి కూడా మా ఎంప్లాయీస్ అందరూ కూడా మార్కెట్లో ఎప్పుడూ ఉంటూ, నిత్యం ఉంటూ ఈ సేవలు అందిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఇంతమంది విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా పూర్తి చేసినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.